ఈరోజు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో ఎంత దుర్మార్గతనం అంటే, ఒక వ్యక్తి, రజకుడైన వ్యక్తి, డాక్టర్గా ఉన్న వ్యక్తి ప్రశ్నిస్తే 30,000 మంది మహిళలు మాయమైపోయి చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అవి తీసుకొని రావాలి, వాళ్ళని తీసుకొని రావాలని సుగాలి ప్రీతిని గురించి మాట్లాడితే జనసేన నాయకులు, వీర మహిళలు అని చెప్పుకునే జనసేన నాయకులు, వీర మహిళలు ఒక వ్యక్తిని మోకాళ్ళ మీద కూర్చొని కొట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పాలంటే ఈ డిప్యూటీ సీఎం పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో, ఈ సీఎం లా అండ్ ఆర్డర్ అంత బ్రహ్మాండంగా చేస్తున్నాం తమ్ముళ్ళు అంటున్న వ్యక్తికి, ఒక డాక్టర్ అనే వ్యక్తికి స్వేచ్ఛ లేకుండా ప్రజాస్వామ్యంలో మాట్లాడుకునే హక్కు కూడా లేదా? మాట్లాడితే మోకాళ్ళ మీద కూర్చొని పెట్టి చిత్రహింసలు పెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పడం అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మాధవ్ గారు, పవన్ కళ్యాణ్ ముగ్గురు బేషరతుకు వచ్చి ఆ డాక్టర్ గారికి రాష్ట్ర ప్రజలకు ఇమీడియట్గా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో తీవ్రంగా వైఎస్ఆర్టీపీ తరఫున ప్రతిఘటిస్తాం. ఎక్కడికక్కడ మీ సమాధానానికి జవాబు చెప్పేదానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ కళ్ళు తెరిచి 6 నెలలకో సంవత్సరానికి విజిట్ ప్రొఫెసర్ లాగా వచ్చి స్పెషల్ ఫ్లైట్లో తిరిగేసి నీ ప్యాకేజ్ నువ్వు తీసుకునేసి ఇక్కడ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతినేస్తూ ఉండాలి. నీ మహిళలు, వీర సైనికులందరూ తీవ్రవాదులాగా ఉన్మాదులాగా ఈ రాష్ట్రంలో పెచ్చిమేరిపోతున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం గమనిస్తూ ఉన్నారు. తగిన సమయంలో తగిన బుద్ధి అయితే ఖచ్చితంగా చెప్తారు. ఆ డాక్టర్ గారికి ఇప్పటికైనా ఆయన ఒక బీసీ వ్యక్తిగా అని కూడా మాది బీసీ పార్టీ, బీసీ పార్టీ అని చెప్పుకునే వ్యక్తి బీసీలకు కూడా అన్యాయం చేస్తున్నారు, ఎస్సీలకు అన్యాయం చేస్తున్నారు. ఏ సామాజికమైన అన్యాయం చేసే పార్టీ కూటమి పార్టీ కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్సీపీ.